Hi hello అందరికీ గుడ్ మార్నింగ్.
hi hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా డేస్ అయింది వీడియోస్ తీయక. సో ఈరోజైతే నా డైలీ రొటీన్ ఎలా ఉంటుందో వీడియోలో అయితే చూద్దాం. సో పొద్దున అంటే పొద్దున కాదు, 7:30కి అలా లేసాను. లేచిన తర్వాత అయితే టీ తాగేసాను. టీ తాగిన తర్వాత కిచెన్లోకి వెళ్ళి చూస్తే మా అమ్మ అయితే సండే కదా, సో మా కోసం మటన్ అయితే వండుతుంది.
ఉడకలేదు ఇంకా. ఆ?
సో ఇంకా నేను మటన్ బిర్యానీ చేద్దామని మా అమ్మకి చెప్పాను. సో ఇక్కడ రైస్ అయితే నానబెట్టేసాను, బాస్మతి రైస్ బిర్యానీ కోసం. ఇప్పుడు చికెన్ అయితే ఎవరు తినట్లేదు, బర్డ్ ఫ్లూ వచ్చింది కదా, సో చికెన్ మానేసి ఆల్రెడీ 2 వీక్స్ అయిపోయింది.
ఎలా అత్తమ్మ బ్రష్ చేస్తావా?
సో అందుకోసమే మటన్ బిర్యానీ చేద్దామని.
ఆ?
ఇంకా మా పాప అయితే పొద్దున్న పొద్దున్నే లేచి ఫోన్ చూస్తూ ఉంది.
ఎప్పుడు వేస్తావు బ్రష్? వేయ్.
సో కొన్ని డేస్ చికెన్ అవాయిడ్ చేస్తేనే బెటర్ అండి. ఇప్పుడు బర్డ్ ఫ్లూ ఉంది కదా, సో అయిపోయిన తర్వాత తింటే బెటర్.
రేపేస్తావా? సరే మీ టీచర్ ఫోన్ చేసి చెప్తా.
అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఎలా ఉంటుందో తెలుసు కదా అందరికీ, చాలా ఫ్రీగా అనిపిస్తుంది. ఇంటి దగ్గర అన్ని వర్క్ చేసి చేసి ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే కొంచెం ఫ్రీగా అనిపిస్తుంది. సో ఇక్కడ నేను మటన్ బిర్యానీ కోసం ఆ పుదీనా అయితే తెంపుతున్నాను.
చాలా పువ్వులు మంచిగా పూసినాయి.
అమ్మ ఏం పూలు?
ఇవి ఏ పూలు కూడా తెలియదు, రోజ్ ఫ్లవర్స్,
అవి
చామంతి పూలు,
అవి ఇటట్టి
మల్లె పూలు.
ఇవి
ఇవేంటి చెప్పు నువ్వు?
నాకు తెలియదు.
తెలియదా? కనకాంబరాలు.
కనకాంబరాలా?
ఫ్లవర్ల పేర్లు కూడా తెలియదా? కనకాంబరం
ఏ ఉండదు, ఇప్పుడు నర్సరీలో కుట్టిన ఇప్పుడే.
ఫ్లవర్స్ అన్ని ఖరాబైనాయి, తెంపేస్తే చిగురు వస్తాయి.
మరి అవేం పువ్వులు అంత ఎండిపోయినాయి.
చామంతి పూలు.
ఇక్కడ మటన్ కర్రీ అయితే వండడం అయిపోయింది. సో అమ్మ అయితే వేరే దాంట్లోకి తీస్తుంది, నేను మటన్ బిర్యానీ చేస్తా అన్నా కదా, సో మళ్ళీ మటన్ కొంచెం ఉడికిద్దామని చెప్పేసి ఆ వేరే బౌల్లోకి వేస్తుంది మటన్ కర్రీ అంతా.
ఎందుకు? అవును, అది కడిగి మళ్ళీ
మా బావ అయితే పడుకున్నాడు, వాడు లేసే లోపల వంట చేద్దామని వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాము. వాళ్ళు లేస్తే వంట చేయనియాడు.
ఏమైంది? కొంచెం
లేదు పోయాలి.
వాటర్.
క్వాంటిటీ అయితే కొంచెమే తీసుకున్న మటన్ అయితే. మటన్ బిర్యానీ కోసం నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను మటన్ బిర్యానీ. సో అందుకోసమే టేస్ట్ ఎలా ఉంటుందో అని చెప్పేసి కొంచెమే ట్రై చేస్తున్నాను మటన్ బిర్యానీ.
తెలియదు. ఇదేం సింబల్?
Jug symbol. Jug.
చెగ్గ. మరి తెలియదు. కొయ్యి రెండు రెండు కొయ్యు.
ఉడికించిన తర్వాత మటన్ అయితే ఇలా మొత్తం అన్ని మసాలాలు వేసి మిక్స్ చేశాను బిర్యానీ కోసం. సో కొంచెం ఉడికిస్తే ఈజీగా అయిపోతుంది అని చెప్పేసి మటన్ బిర్యానీ ఇలా చేశాను. మా పాప కోసం అయితే బిర్యానీ చేస్తున్నాను. మా పాప మటన్ సరిగ్గా తినదు, సో దానికి బిర్యానీ అయితే చాలా ఇష్టం. సో మటన్ అయితే ఏంటి, చికెన్ అయితే ఏంటి, బిర్యానీ కదా కావాలని చెప్పేసి మటన్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
ఇది స్పెషల్ మటన్ బిర్యానీ. అమ్మమ్మ ఉడికినాయా?
తీయు.
సరే దగ్గరకు వస్తా.
ఫేస్ పడని.
ఫస్ట్ నువ్వు పడనివ్వాలి. సూపర్.
బిర్యానీ అయిపోయిన తర్వాత అయితే అమ్మ, నాన్న ఇంకా మా పాప అయితే తింటున్నారు బిర్యానీ. సో నేను తర్వాత తిందామని చెప్పేసి కూర్చున్నాను. మా పాప అయితే ఎప్పుడు ఏదో ఒకటి సర్దుతూనే ఉంటుంది.
ఏం చేస్తున్నావు?
అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఏదో ఒకటి ఆడుతూనే ఉంటుంది.
ఏం కర్రీ వండుతున్నావు?
ఇంట్లో అయితే అసలు ఉండదు ఇంట్లో. సో ఇక్కడికి వస్తే మొత్తం సర్దుతూనే ఉంటుంది కిచెన్లో అయితే, అది చేస్తా ఇది చేస్తా అని చెప్పేసి.
చెప్పురా. ఏం సెట్ చేస్తున్నావు? సెట్ చేస్తున్నావా? ఉన్నాయి ఖరాబ్ చేస్తున్నావా?
ఎంతైనా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే అమ్మమ్మ వాళ్ళ ఇల్లే, అంత ఫ్రీడమ్ ఉంటుంది.
సో ఇంకా నేనైతే ఫ్రెష్ అయ్యాను. ఫ్రెష్ అయిన తర్వాత తిందామని చెప్పేసి తినలేదు. సో ఫ్రెష్ అయిన తర్వాత అయితే తిందామని కూర్చున్నాను. మా బాబుతో అయితే మా అమ్మ ఆడుతూనే ఉన్నది. సో వీడియోలో కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది అది.
ఆఫ్ చేయాలా? టేస్ట్ చెప్పారు.
సో ఇక్కడ నాకు ఆనియన్స్ కావాలని చెప్పేసి మా పాపను కట్ చేయమంటున్నాను. బిర్యానీ తినేటప్పుడు అయితే ఆనియన్స్ ఉండాలి. ఆనియన్స్ లేకుండా అయితే బిర్యానీ అస్సలు తినబుద్ధి కాదు.
కట్ చేసే లోపల నా రైస్ కూడా అయిపోతుంది తినుడు.
సో మా పాపని కట్ చేయమని ఆనియన్స్ చెప్పాను.
రౌండ్ కట్ చేయి.
సో అదైతే కట్ చేసింది. ఇంకా తిన్న తర్వాత ఏం పని ఉంటుంది, తిన్న తర్వాత మన తిన్న గిన్నెలన్నీ తోమేయాలి. అది ఒక పెద్ద పని. చేసిందంతా ఒక ఎత్తు అయితే మళ్ళీ తినగానే మళ్ళీ గిన్నెలు తోమాలి. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే ఏ పనైనా చేయబుద్ధి అవుతుంది. ఎందుకంటే పిల్లల్ని అమ్మ వాళ్ళు చూసుకుంటారు కాబట్టి మనం ఫ్రీగా పని చేసుకోవచ్చు. ఇంట్లో అయితే పిల్లలు మనము అంటే చాలా కొంచెం ఎక్కువ కష్టంగా ఉంటుంది. ఇక్కడైతే మా పాప నా డ్రెస్ వేసుకుంది, చాలా ఫన్నీగా అనిపించింది. చూస్తూ ఉంటుంది, వీడియో తీస్తుంటే తీయక తీయక అంటుంది. సో నా డ్రెస్ అయితే బాగా వచ్చింది, బాగా అనిపిస్తుంది మా పాపకైతే. పచ్చిస్ ఆడడానికి అయితే పచ్చిస్ ఇస్తుంది.
ఎవరు ఆడతారు నీతోని?
అయితే మూవీ బాగుందని చెప్పేసి టికెట్స్ కూడా దొరకలేదు.
ఎవరు ఆడతారు నీతోని? అమ్మమ్మ ఆడది, ఆడది,
ఇంకా వచ్చాం కదా అని చెప్పేసి నెక్స్ట్ షో కన్నా చూసి వెళ్దామని
ఆడుతుంది.
ఆడది.
చెప్పేసి టికెట్స్ 4 o'clockకి తీసుకున్నాము. జనాలు అయితే ఇక్కడ టీవీలో అయితే నా వీడియోస్ పెట్టాను, మా బాబు చూస్తున్నాడు అని చెప్పేసి. పిల్లలు పెద్దలు అందరూ కలిసి వస్తున్నారు మూవీకి అయితే.
అయ్యో నింకపోయినా
తొగరులో పెడతాను.
నానబెట్టిన ఆరబోయాను.
ఏంటి బాబు
పిల్లల కోసం ఆ డ్రెస్సులు అలా చూద్దామని చెప్పేసి ఎలా ఉన్నాయి కలెక్షన్, బాగుంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు అని చెప్పేసి వెళ్తున్నాను.
ఇప్పుడు ముగ్గేస్తారు ఎవడన్నా?
ఏ చీకాదు నువ్వు ఊపుతున్నా, అంత దగ్గర అంత డస్ట్ ఉంది.
పట్టపల వేయద్దు, వేయద్దు పిస పిల్ల.
ఏ సరేనంటే నీకు కళ్ళు కనిపిస్తలే అమ్మమ్మ.
పట్టపల కొడతా నేను చెప్తున్నా, చెప్తాను.
నన్ను అయ్యా
మంచిగా పిల్లలు.
తుర్క బియ్యం
ఇట్రా లడ్డు, నా ఇట్రా. మీ టీచర్ ఫోన్ చేస్తా.
చెయ్యి నేను కూడా తిత్తదాన్ని.
తీస్తా. ఇక మీ టీచర్కి పంపిస్తా వీడియో. మీ టీచర్కే పంపిస్తా వీడియో.
ఇటు మిట్టుని ఇటు మిట్టుని ఇటు ఇచ్చి ఆమె
చెప్తా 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 చెప్తా.
మరి చెప్తే వింటున్నావా? వింటున్నావా అసలు? ఆ ముగ్గు తీసాడు పడి.
ఇంకా కొద్దిసేపు ఆడిన తర్వాత మమ్మీ ఫ్రెంచ్ ఫ్రై చేసుకుందామని చెప్పేసి ఆలుగడ్డలు తీసుకొచ్చి కట్ చేస్తుంది.
సన్న కట్ చేయాలి అవి.
మా ఇంటి దగ్గర అయితే ఇంట్లోనే ఉండదు, ఆడుతూ ఉంటుంది, ఎప్పుడు ఇంట్లోనే ఉండదు.
పుట్టు కట్ చేయలే.
ఇక్కడికి అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే అయితే ఇంకా మొత్తం ఏదో ఒకటి చేసుకుందామని చెప్పేసి అంటుంటుంది.
పొడుగ్గా పడుతుంది ఏంది?
పొడులేనే మరి. అదే అదే పిచ్చి.
ఎట్లా కాదా కట్ చేసేటట్లు?
ఏ మెల్లగా చేతు. అరే అరే అరే, ఫస్ట్ పొట్టు తీసి కట్ చేయాలరా.
ఏ చేద్దాం గదంతా కట్ చేయి, మమ్మీకి తీసిస్తుంది.
ఇది
మొత్తానికైతే కట్ చేసింది ఆలుగడ్డల్ని. సో ఫ్రై చేద్దామని ఇక్కడైతే నిల్చుంది. వంట చేయడం అయితే పిచ్చి, వంట చేస్తా వంట చేస్తా అంటది.
చిన్నది
అవి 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 ఇవ్వు, తొందరగా ఇవ్వు. స్పూన్ ఇవ్వు లడ్డు, స్పూన్ ఇవ్వు. ఇటు. ఏ తొందరగా ఏ ఇరా.
చిట్టుతుంది.
ఇది మరి చిత్తది.
చిట్టా
ఏ అయిపోయినాయా మరి?
ఉన్నాయి.
తీసుకురా, మొత్తం ఇటు తీసుకురా. అది మొత్తం ఇటు పట్టుకురా లడ్డు.
అవసరం.
ఇవి ఇవి వేసి మెల్లగా. అయ్యో అవి మారుతాయి, ఇవి గోలే.
సో మొత్తానికైతే ఫ్రెంచ్ ఫ్రై చేసుకొని తినేసాము. సో ఇదండి ఈ వీడియో అయితే. Hope you like the video. Like, share, subscribe to my channel.